పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మేడ్చల్ నియోజకవర్గం మూడుచింతలపల్లి మండల కేంద్రంలో ఎమ్మెల్సీ శంబిపూర్ రాజు, మల్కాజ్గిరి బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డితో కలిసి మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. స్థానిక నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రచారంలో భాగంగా ఓ టిఫిన్ సెంటర్లో దోశలు వేస్తూ టిఫిన్ తింటూ వినూత్న ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచార కార్యక్రమంలో మూడుచింతలపల్లి బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు మల్లేష్ గౌడ్, ఎంపీటీసీ నాగరాజు, మాజీ సర్పంచ్ జామ్ రవి, జగన్గూడ మాజీ sarpanch Vishnugoud, society market director Madhukar Reddy తదితరులు పాల్గొన్నారు. అలాగే షామీర్పేట్ మండలం పొన్నల గ్రామంలో గ్రామ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు.
అన్న కొంచెం sir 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 sir
నాకు ఫోటో కట్ట కొడతా చూడు. నీకందరు నమస్కారమే. నాకు ఎట్ట కొడుతుందో చూడు. ఏ ఎన్ని రోజుల కాలే నడుస్తున్నావయ్యా నువ్వు?
అన్నా అన్న అన్నా నువ్వు జరిగే, నువ్వు జరిగే అన్న కొంచెం అన్నా. Sir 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 sir.
Chintalapalli మండలంలోనే మూడుచింతలపల్లి హెడ్ క్వార్టర్ విలేజ్కు ప్రచారం సందర్భంగా మన స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి సారు గారు, అలాగే రాగి లక్ష్మారెడ్డి గారు, అలాగే మన శంభుపురం రాజన్న ఎమ్మెల్సీ గారు, మన ఎంపీపీ గారు, మన సొసైటీ చైర్మన్ మధుకర్ రెడ్డి గారు, స్థానిక సర్పంచ్ మా రవణ గారు, మన ఎంపీటీసీ గారు నాగరాజు గారు, అందరికీ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ఇది ఏంటంటే ఈరోజు డోర్ టు డోర్ ప్రచారం సందర్భంగా అందరం కలిసి చేసినాము. ప్రతి ఒక్కరూ పెద్ద మనుషులు, అమ్మలు కానీ అయ్యలు కానీ అందరూ మంచిగా స్పందిస్తున్నారు. మేము ఈసారి ఖచ్చితంగా కారుకేస్తాం. ఇంతకుముందే కాంగ్రెస్ కేసి మేము మోసపోయినాం. మాకు ఇచ్చిన గ్యారంటీలు ఒక్కటి కూడా హామీ ఇస్తలేరు అని ప్రజలు పెద్ద ఎత్తున వాళ్ళు మాకు కారు గుర్తుకు ఓటేస్తామని ఖచ్చితంగా చెప్తున్నాం. జై తెలంగాణ.
అలాగే అందరం కలిసి ఉద్యమకారులు అందరం కలిసి ఇంటింటి ప్రచారం చేయడం జరిగింది. మా బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రతి ఒక్క ఓటర్ను కోరడం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రతి ఒక్కరూ ఒకటే మాట, ఈసారి మాత్రం ఏది ఏమైనా కారుకు మిస్ చేసేది లేదు, తప్పనిసరిగా ఓటేసి రాగిడి లక్ష్మారెడ్డి గారిని గెలిపించి మా కేసీఆర్ గారిని మళ్ళొకసారి చిరునవ్వుతో చూడాలని ప్రతి ఒక్కరు చెప్పడం జరిగింది.
ఏదైతే ఇప్పుడు 6 నెలల 5 నెలల పాలన కాంగ్రెస్ పరిపాలన ఏ విధంగా అయితే జనాలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో వాళ్ళు విఫలమైనారు. అందులో భాగంగానే జనాలకు మేము ఇంటింటికి ప్రచారంకి వెళ్ళిన భాగంలో ప్రతి ఒక్కరూ మళ్ళీ కేసీఆరే రావాలి, మళ్ళీ కేసీఆర్ సార్కి వేయాలి, వేస్తే ఆయన కనీసం పెండింగ్ పనులన్నా కంప్లీట్ చేస్తాడు. జనాలు నమ్మి ఓటేసినందుకు వాళ్ళు ఆ పనులు చేయలేకపోతున్నారు. కాబట్టి ఈసారైనా ఎంపీ గారిని గెలిపించుకొని దాన్ని పార్లమెంట్లో మాట్లాడతారని కోరుకుంటూ.
నెలల 4 నెలల పరిపాలనలో ప్రజలు అనుభవిస్తున్న కష్ట నష్టాల గురించి వాళ్ళు మాకు వివరంగా చెప్పడం జరిగింది. ఇంకొకసారి కూడా మేము కాంగ్రెస్ ఓటేయమని చెప్పి గంటాపదంగా ప్రజాముఖంగా మాకు చెప్పడం జరిగింది. దీనికి మా గ్రామానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలకు, అందరి కార్యకర్తలకు ధన్యవాదాలు.